నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇక ఇప్పుడు మేమైతే నిర్మల్ పోతున్నాం.
మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడిని కూర్చుండబెట్టిండ్రు. అక్కడ అన్నదానం జరుగుతుంది.
ప్రొద్దున లేస్ ఎన్ని గంటలకు లేచిన తెలుసా? నేను ఫైవ్ ఓ క్లాక్ లేచిన.
నేను కూడా నేను ఏ ఫైవ్ ఓ క్లాక్కే లేచిన, కానీ పనామె రాలేదు ఇవాళ.
ఓ నువ్వా? నువ్వు ఫైవ్ ఓ క్లాక్ లేచినావు, మళ్ళీ నువ్వు అన్నావా?
ఫైవ్కి లేచిన, పనామె వస్తుందేమో అని అన్నీ సర్ది రెడీ పెట్టిన తోమడానికి, వస్తుందేమో అని ఇక రాలేదు. మళ్ళీ నేనే చేసుకున్నా అన్నీ.
పనామ రాకపోతే ఏడు పోతుంది ఆ పొట్టి, నీకు దుఃఖం వస్తుంది.
మరి పాపని ఎవరు పట్టుకుంటారు? ఆమెను చూసుకుంటా అన్నీ వేసుకుంటూ ఉండేసరికి ఇగో ఈ టైం అయింది.
నేనేమో కొంచెం పని ఉండి ఇంటికి వెళ్ళింటిని, వచ్చేసరికంటే ఇక పొట్టే వేసుకుంది పాపం. మహా నేను పట్టుకున్నాడు, బోల్ దోముడు లేక లేక దోమినావు.
ఇక ఈయన ఉంటే మంచి మహాన్విని పట్టుకుంటుండే చేసుకుంటుంటే, కానీ ఈసారి నేనే అన్ని ఈమెను చూసుకున్నాడు చేసుకున్నాడు, బాగా కష్టమైంది.
నాకు ఇగో ఈ కారుది ఎట్లా తెలుసా, కార్లో ఎలుకది వచ్చింది మొన్నటి సంది, మూడు నాలుగు ఎలుకలు వచ్చినాయి, పిల్లలు కూడా వేసింది.
పిల్లలు కూడా చేసింది అది.
వాటిని ఇప్పుడు మొత్తం క్లీన్ చేయించి వాష్ చేయించేసరికంటే అబ్బా గీ టైం అయింది. ఇక స్మెల్ ఎట్లా దారుణంగా ఉంటుంది ఇక, అసలు తలుసుకుంటేనే ఇది అనిపిస్తుంది కదా. సో ఆ ఎలుకల కోసం అయితే ఎలుకల బిస్కెట్లు పెడితేని, ఆ ఎలుకల కోసం ఏదో క్రీమ్ వచ్చింది ఇట్లా పేస్ట్ లాగా ఉంటుంది, అది పెడితేని అంతా ట్రై చేస్తే ఇప్పటికీ చిక్కినాయి. ఇక మళ్ళీ నెక్స్ట్ ఎట్లా చేస్తాయో చూడాలి, అంత నాశనం చేసినాయి.
ఆ ఎలుకలు పోయినాయి కానీ ఇక తర్వాత ఎట్లుంటుందో ఏమో చూడాలి నెక్స్ట్ టైం.
ఆ సీటును కూడా కొరికింది అంత అట్లా చేసింది. ఇక నేనేమో ఇక అంతా పనులు చేసుకుని అటు విలేజ్కి పోయి ఇటు వచ్చేసరికి వాష్ చేసుకుని వచ్చేసరికి అంటే ఇక పొట్టి పాపం ఇక బోల్ తోముకుంది. ఇక పనామ రాలేదు కాబట్టి ఎంత బాధపడ్డదో, ఎంత గులుక్కుంటా గులుక్కుంటా చేసిందో తిట్టుకుంటా.
ఇక మహాన్విని పట్టుకుంటే నేను చేసుకుంటుంటాను, మహాన్విని పట్టుకునడానికి ఎవరు లేరు, కొంచెం కష్టం అయింది.
కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకోవాలి పొట్టి.
ఓకే,
ఇక నిర్మల్కి వచ్చేసి గణేష్ దగ్గరికి అయితే పోయినాము. ఖాళీ చేతులు కడుక్కొని పోయేసి అయితే దేవుని అయితే దర్శించుకున్నాము. దర్శించుకోగానే అన్నదానం అయితే నడుస్తుంది, అప్పుడే స్టార్ట్ అయింది ఇక. సో పల్లెలు పట్టినాం, ఇక ప్లేట్లు పట్టేసేసి అయితే అన్నదానం అయితే మేము తినుడు స్టార్ట్ చేసినాం. ఇక బాదుషా ఇక ఇక్కడ ఉన్న ఐటమ్స్లలో పెరుగు తప్ప ఉన్నాయన్ని ప్లేట్ అయితే నింపుకున్నాం. ఇక ఇక నింపుకొని అక్కడెక్కడ కూర్చునేటట్టు ఉంది. ఇక జనాలు బాగా మంది ఉన్నారు కదా, అట్లని చెప్పేసి పక్కనే ఇల్లు కదా, ఇక ఇంటి దగ్గర వచ్చి అయితే కూర్చొని తిన్నాము. ఇక తినుడు గినుడు అంతా అయిపోయిన తర్వాత ఇక మనం కూడా జర అన్నదానం అయితే చేయాలి కదా, హెల్ప్ చేయాలి కదా అక్కడ. సో అందుకని చెప్పేసి అయితే కాసేపు అయితే వడ్డించిన. అప్పటికే జనాలు అయితే అందరైతే అయిపోయినరు. ఇక హాయ్ హలో నమస్తే అందరికి, గుడ్ మార్నింగ్. మనం ఎటు పోతున్నాం పొట్టి ఇప్పుడు?
బాలాజీ గణపతి దగ్గరికి వెళ్తున్నాం.
పాలజ్ గణపతి. మీరు వినే ఉంటారు ఆ పేరు.
కర్ర వినాయకుడు అన్నమాట. అది చాలా ఫేమస్, చాలా సత్యం ఉంటదని చెప్పేసి నమ్ముతారు చాలా మంది అయితే హిందూ భక్తులు. సో అక్కడికి స్పెషల్ డైరెక్ట్ బస్సులు కూడా వేసింది గవర్నమెంట్, అంతా స్పెషల్ అన్నమాట. అది భైంసా దగ్గర ఉంటది, భైంసా నుంచి లోపల ఉంటది.
భైంసా నుంచి Twenty five kilometres.
Bhainsa to twenty five కిలోమీటర్సా? ఆహాహా. సో ఓకే, మనం అయితే ప్రొద్దున్నే ఐదు ఐదున్నరకు అట్లా లేస్తే గీ టైం అయింది. సో బ్రేక్ఫాస్ట్ అక్కడ మనం ఒకసారి నరేష్ మనం చేసినాం చూడు పొట్టి, సిర్గాపూర్లో చాలా టేస్టీ ఉండే కదా,
సిరిగాపూర్లో వేద్దామా, చింటేడ వేద్దాం రా.
అన్నీ
సిర్గాపూర్లో వేద్దాం చూడు, మంచిగా ఉంది టేస్ట్.
అన్నీ
సో అక్కడ టిఫిన్ చేసి అయితే వెళ్దాం ఇక. అందరం స్నానాలు చేసి రెడీ అయిపోయినాం ఇక, ఇప్పుడైతే వెళ్తున్నాం ఇక. పోయిన తర్వాత మీకు అవన్నీ ఎట్లనే చూపిస్తాను నేను.
మా మహాన్ మా మహాన్వి పువ్వు చూడండి ఒకసారి.
మహా నీ ఫ్లవర్ చూపెట్టు బేటా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే బేటా, గుడ్ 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 రైట్. అన్న మీ దగ్గర దోశలు మంచిగా టేస్ట్ ఉండే, అందుకని మళ్ళీ వచ్చినాం ఇక. సో ఏం తీసుకుందాం పట్టి?
నాకు దోశ, మసాలా దోశ.
నాకు కూడా దోశ, వేడి వేడి దోశ. వా, ఈ టిఫిన్ అయితే చేసినాం ఇక. ఇక ఈడికంచి అయితే వెళ్తున్నాం ఇక. ఎందుకంటే బా సౌండ్లు ఏ టైం అవుతుందో తెలియదు కదా, మళ్ళా దర్శనానికి బాగా టైం పడుతుందట. సో అందుకని టిఫిన్ చేసేసినాం ఇక. అంటే పాదచారులు అయితే చాలా మంది వస్తారు, చాలా దూరం నుంచి కూడా నడుచుకుంటే అయితే కనిపించారు మనకి.
మోస్ట్ ఆఫ్ the percent Bhainsa నుంచి వస్తారు.
ఆ భైంసా నుంచి చాలా ఎక్కువ మంది వస్తారు అన్నట్టు. భైంసా నుంచి ఎంత ఎంత చెంటు ఎన్ని కిలోమీటర్స్?
ఓ థర్టీ ఉంటుంది. థర్టీ ఉంటుంది.
థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. థర్టీ కిలోమీటర్స్ లో పాదయాత్ర చేసుకుంటే అయితే వస్తారు.
రెండు పార్కింగ్స్ ఫుల్ అయినాయి.
ఇయ్యలనే బాగున్నారు.
పార్కింగ్ చూసిండ్రా ఎంతగానో ఉన్నాయి అనుకుంటుర్రు కార్లు.
అటు ఫుల్ అయిపోయింది పార్కింగ్.
రోడ్ల అటు సైడ్ మొత్తం ఫుల్ అయిపోయింది. అవుట్ సైడ్ బయటకు వెళ్తుంటేనే గింతగానం పార్కింగ్ ఉందంటే అర్థం చేసుకోరు ఎంత మంది వచ్చిర్రో. గాయస్ ఇదే palaj temple ఎంట్రన్స్. జనాలు పెరుగుతుర్రు, ఇక టైం ఎట్లయితే అట్లా జనాలు పెరుగుతుండ్రు. సో లోపలికైతే వెళ్ళి దర్శించుకుంటాం ఇక. సో ఇక మనం ఇక్కడికి వచ్చేసరికంటే పదిన్నర అట్లా అయింది. జనాలు చూసిర్రు కదా, వస్తూనే ఉన్నారు. ఇక ఇక్కడ ఎంట్రన్స్ ముందర చూసిండ్రా, చాలా బాగా అయితే డిజైన్ చేసిర్రు. ఇది ఈషా ఆదియోగి స్టాచ్యూ లాగా ఉంది కదా శివుడు. సో ఈ కలర్ గానీ ఈ సెట్టింగ్స్ అని నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వెళ్ళి మేమైతే లోపలికైతే వెళ్ళినాం ఇక. సో ఇక మేము ఇక్కడ నుంచి వెళ్ళి కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. దేవునికి కొబ్బరికాయ అయితే తీసుకొని ధర్మ దర్శనం ఉంది, అంటే ఉచిత దర్శనం, నార్మల్ భక్తులు ఉండే లైన్ అన్నమాట, టికెట్ లేకుండా. సో దాంట్లో అయితే మేమైతే వెళ్ళినాము. చూస్తురుగా జనాలు అయితే బాగానే మంది వచ్చిర్రు. మనకైతే టైం గంటన్నర నుంచి రెండు గంటల అట్లయితే పట్టింది. ఇక లోపలికి వెళ్ళినాము. వెళ్ళంగానే గణేశుడు చూడండి, కర్ర విగ్రహం అన్నమాట. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి వెళ్ళి అయితే ఇక్కడనైతే నడుస్తుందట. దీన్ని ఏం చేస్తారంటే గణేశుణ్ణి పదకొండు రోజులు ఇక్కడ పూజిస్తారు. పూజించిన తర్వాత దగ్గరలో ఉన్న కాలువ దగ్గరికి వెళ్ళి నీళ్లు జీలకరించుకొని తీసుకొని వచ్చేసి మళ్ళీ పెట్టెలో పెట్టేసి పెట్టేస్తారు. మళ్ళీ నెక్స్ట్ పండగ అప్పుడు అయితే ఈ గణేష్ అయితే తీసేసి మళ్ళీ సేమ్ పదకొండు రోజులు పెట్టేసి అయితే పూజలు అయితే అందిస్తుంటారు. చాలా స్పెషల్ ఈ వినాయకుడు.
ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక లడ్డు ప్రసాదం అయితే ఇక్కడ తీసుకున్నాం కౌంటర్లా.
ఇక ఇటు పక్కకి వెళ్తే బయట ఇట్లా చాలా మంచిగా డిజైన్ చేసి మనకు ఒకటి కనిపిస్తది. ఇక్కడ ఏంది అని అంటే భజన కార్యక్రమాలు, కీర్తన లాంటి గణేశునికి అయితే ఇక్కడ నడుస్తూ ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇట్లా చేయడం అనేది. సో ఇక్కడ చూసేసుకొని మనం బయటికి పక్కకి రాగానే ఇక్కడ అన్నదానం అయితే ఉన్నది, మహా అన్నదాన ప్రసాదము. సో ఇక్కడ చాలా మంది అయితే వడ్డిస్తుర్రు, జనాలు కూడా బాగానే మందికి వంటలు అయితే చేసిర్రు. అన్నము కూరలు ఇవన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. నాకైతే బాగానే అనిపించింది. ఇక్కడ అన్ని ఎక్కడెక్కడ ఫ్యాన్లు ఉంటాయి, ఇక్కడ ఎల్ఈడి డిస్ప్లేలు కూడా ఉంటాయి. ఇక్కడ అక్కడ మనమైతే అన్నదానం అయితే చేసినాము. చేసేసి ఇట్లా బయటకైతే వచ్చినాము. వచ్చి ఇట్లా వెళ్తూ చూస్తూ ఉంటే ఇక్కడ ఇవన్నీ వీళ్ళు అమ్మడానికి పెట్టుకున్నారు. ఇవి చాలా బాగా అయితే కనిపించినాయి నాకు.
గాయస్ దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది మనకు. దర్శనం తర్వాత అన్నదానం కూడా చేసినాం మనము. ఇక్కడ ఏంది అని అంటే దర్శనానికి మనకు ఒక one and half hour time అయితే పట్టింది. One and half to two hours పట్టింది కదా పొట్టి, టూ అవర్స్ టైం అయితే పట్టింది.
ఉమ్.
ఇది దాదాపు మహారాష్ట్రలోనే ఉన్నట్టు ఈ ప్లేస్ palaj ganesh. ఇది మహారాష్ట్రలో ఉంది. మన తెలంగాణ బార్డర్ నుంచి వెళ్ళి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వస్తాం కదా, లోపలికి వచ్చిన తర్వాత పూర్తిగా మహారాష్ట్రలోనే ఉంది. కాకపోతే ఇక్కడ జనాలు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ పైన తెలుగు వాళ్ళే ఉన్నారు. అంటే ఈ మహారాష్ట్ర వాళ్ళు చాలా తక్కువనే కనిపిస్తున్నారు నాకు. ఇట్లయితే దర్శనం అయితే మాకు కంప్లీట్ అయింది. ఇక ఈడికొచ్చి మేమైతే మళ్ళీ నిర్మల్ అయితే వెళ్తున్నాము ఇక.
సో ఇక ఇక్కడికి వెళ్ళి అయితే మేమైతే రిటర్న్ నిర్మల్ అయితే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ మా గల్లీ గణేష్ ఉన్నాడు కదా, ఆ గల్లీ గణేష్ యొక్క నిమజ్జనం అన్నమాట. సో నిమజ్జనానికి అయితే భక్తులు అయితే అందరు తరలి వచ్చారు. ఇక్కడ మంగళహారతి పూజలు అయితే నిర్వహించుకున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఇక్కడ ఇవన్నీ వేసేసుకొని అయితే మనము నిమజ్జనం కోసం వెయిట్ చేస్తున్నాము. అందరూ వచ్చి పూజలు అయితే వేసిండ్రు.
పొట్టి ఏం కోపం పెట్టుకున్నా నా మీద అందరికి ఇచ్చిన నాకు ఒక్కనికి ఇత్తలేవు.
సో ఇక నిమజ్జనానికైతే గణేషుడు అయితే ముస్తాబ్ అయితే అయ్యిండు. ఇక ట్రాక్టర్లో పెట్టేసుకొని నైట్ నుంచి వెళ్ళి ఇక డీజే పాటలతో మనోళ్ళు అయితే ఫుల్ మస్తు డ్యాన్స్ అయితే చేస్తున్నారు.